హలో అండి, beer తాగడం చాలామందికి ఇష్టం అండి. కానీ దయచేసి beer తాగే ముందు, beer కొనే ముందు అసలు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఒకసారి చెక్ చేసుకోండి. బీర్లు ఎక్స్పైరీ అయ్యిందా లేదా అనేసి. ఎక్స్పైరీ బీర్లు ఉంటే కొనుక్కోవద్దు దయచేసి. ఇక వీడియో విషయానికి వస్తే బూమ్ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. మన ఏపీలో హయ్యెస్ట్ ఆల్కహాల్ పర్సంటేజ్ ఉన్నటువంటి beer బూమ్ ఒకటే అనమాట. దీని ఆల్కహాల్ పర్సంటేజ్ ఎయిట్ పర్సెంట్ అనమాట. ఇక లోయెస్ట్ ప్రైస్ ఉన్న beer కూడా బూమే అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు వన్ ఏ వన్ ఎయిటీ రూపీస్ అనమాట, అంటే నూట ఎనభై రూపాయలు. Beer సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుందండి. దీని ధర నూట ఎనభై రూపాయలు. పర్సంటేజ్ ఆల్కహాల్ పర్సంటేజ్ వచ్చేసి ఎనిమిది పర్సెంట్ వస్తుంది. ఒకప్పుడు ఇదే beer రెండు వందల ఇరవై ఉండింది. కొన్ని పుకార్లు షికార్లు చేయడం వల్ల ఈ beer ధర వెంటనే తగ్గించడం జరిగిందనమాట. మరికొన్ని రోజుల్లో ఈ బీర్లు దొరకకపోవచ్చు అని సమాచారం. చూద్దాం. Thank you for watching అండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.